ఇక్కడికి వచ్చేసినటువంటి ఫస్ట్ ఒక 10 మినిట్, ఒక 2-3 మినిట్స్ తెలుగులో మాట్లాడతానండి. ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, నా సహచర రైతులకి ధన్యవాదాలు. ఇప్పుడు ముఖ్యంగా మనం వ్యవసాయ రంగం ఇవాళ కుదేలవ్వడానికి మెయిన్ కారణం మనం టెక్నాలజీలో అప్డేట్ అవ్వకపోవడం. అందరికీ ఇంట్రెస్ట్ ఉంది, చేయని తప్పక పరిస్థితులు ఉన్నాయి, కానీ బయట వేరే దేశాలలో ఉన్న రైతులతో పాటు మనం అప్డేట్ అవ్వలేకపోవడం ముఖ్య. ఇవాళ మనం మన దగ్గర లేబర్ మొత్తం షార్టేజ్ అయిపోయింది. ఎందుకు షార్టేజ్ అయిపోయిందంటే ఇవాళ ఊర్లలో 50 ఏళ్ళకి లోపు ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. అందరూ చదువుకొని బయటికి పోవడము, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలైనా పర్లేదని చెప్పని సిటీస్కి వెళ్ళిపోవడము ఏదో జరుగుతుంది. సో ఊర్లలో ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. యాక్చువల్గా మన జనాభా లెక్కల ప్రకారం మన భారతదేశ జనాభా 18% పెరుగుదల ఓవరాల్గా. అటువంటి జనాభా 18% ఉంటే అర్బన్ పాపులేషన్ మాత్రం 33%, అంటే ఊర్లలో నుంచి మొత్తం సిటీస్కి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మనకి ఇక్కడ కలుపు తీయడానికి కానీ పత్తి తీయడానికి కానీ ఈ వ్యవసాయ
మళ్ళీ 10 రకాలు ఉండొచ్చు నాన్ బీటీ, మైకో అని లేకపోతే ఇంకా వరలక్ష్మి అని ఇంకా మామూలుగా అటువంటివి ఉండే. ఉన్నప్పుడు మనం స్ప్రేయింగ్ 4 రోజులకు 5 రోజులకు ఒకసారి ఖచ్చితంగా కొట్టాల్సి వచ్చింది. అది 4-5 రోజులు తప్పకుండా కొట్టాల్సి వచ్చింది. పంపులు వేసుకుని ఒక 3
సంవత్సరాల కిందట చూసుకుంటే భూమిలో కర్బన శాతం మెట్ట నేలలో 1గా ఉంటే ఈరోజు 0.2కి వచ్చింది. అలాగే నీటి ఆధారిత నేలల్లో 3% ఉంటే ఇప్పుడు 0.5 to 1%.
ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్క క్రాప్ కైనా గడ్డి మందులు వచ్చేసింది, పెస్టిసైడ్స్. ఇప్పుడు బీటీ పత్తి వేసే ప్రతి ఒక్క రైతు మన తెలంగాణలో 90% రైతులు పత్తి మీద ఆధారపడి చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వర్షాలు ఎక్కువైనాయనుకో గడ్డితో సమస్య, కూలీల కొరత, దాన్ని అధిగమించడానికి టెక్నాలజీ వచ్చింది అన్ని దేశాలలో. మన దేశంలో మన రాష్ట్రంలో కావాలని మేము రైతులు కోరుతున్నాం, అంతే తప్ప.
గుంటూరుపల్లి గ్రామము. నేను ఒక 30 ఎకరాల రైతుని.
రాదు.
ఒక 20 ఎకరాలు పత్తి, ఒక 10 ఎకరాలు మొక్కజొన్న పండిస్తూ ఉంటాను.
ఆ తర్వాత మెల్లమెల్లగా మనకు పురుగులు కానీ గడ్డి కానీ తగ్గి తక్కువ అయింది.
ఒక 25 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తూ ఉన్నాను, నా స్టడీస్ అయిపోయిన తర్వాత నుంచి. ఇవాళ మనకి టెక్నాలజీ అనేది ఎంత ఇంపార్టెంట్ అయిపోయిందంటే ప్రతి రంగంలో ఏ విధంగా అయితే టెక్నాలజీని అడాప్ట్ చేసుకొని ముందుకు వెళ్తున్నామో అదేవిధంగా రైతులకు కూడా వ్యవసాయంలో మాకు కావాల్సిన టెక్నాలజీ ప్రపంచ దేశాలలో మిగతా రైతులతో పోటీపడి పంటలు పండించగలిగే శక్తి.
అయితే ఇప్పుడు రాను రాను మళ్ళీ ఏమవుతుందంటే ఇప్పుడు కూడా మళ్ళీ అదే బీటీ మనకు బీటీ వస్తుంది. మళ్ళీ గడ్డి, తర్వాత పురుగు, గులాబీ గడ్డి, ఈ రెండు వీటి మీద మళ్ళీ రైతులు బాగా అవుతారు. ఏంటంటే